Lokesh Infotech Institution. So guys, మనకి వినాయక చవితి ఫెస్టివల్ అనేది వస్తుంది. అందుకుగాను నేను ఒక ఆఫర్ అనేది లాస్ట్ 10 డేస్ నుంచి నేను యూట్యూబ్లో మీకు డిస్కస్ చేస్తూ వస్తున్నాను. సో స్టిల్ now ఇంకా ఎవరైనా ఈ ఆఫర్ గురించి తెలుసుకొని మీరు ఈ ఆఫర్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు అండి. Tally Prime 4.1 latest version online new batch అనేది సెప్టెంబర్ 5వ తారీఖున న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. స్టిల్ now admissions నేను తీసుకుంటున్నాను. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మీకు కోర్స్ అనేది నేర్పించడం జరుగుతుంది. ఓకే, ఎవరైతే కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వారు నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి లేదంటే వాట్సాప్కి మెసేజ్ చేసైనా మీరు డీటెయిల్స్ అనేవి పొందొచ్చు. ఓకే, హౌస్ వైఫ్స్ అయినా, ఇంటర్మీడియట్ చదువుతున్నా, డిగ్రీ కంప్లీట్ అయినా, ఎంబీఏ కంప్లీట్ అయినా, బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా కోర్స్ నేర్చుకోవాలి. వితిన్ 30 డేస్లో ఫాస్ట్ ట్రాక్ అండ్ మనకి బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు each and everything topics discuss చేస్తూ మనము క్లాసెస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో మనకి టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 7 AM to 8 AM ఉంటుంది. సెప్టెంబర్ 5వ తారీఖున, అంటే రేపటి నుంచి Tally Prime 4.1 latest version new batch అనేది ఆన్లైన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వినాయక చవితి ఆఫర్గా మనము మీకు ఒక ఆఫర్ అనేది ఇచ్చాను. లైక్ యాక్చువల్గా మనం కోర్స్ ఫీజ్ 6,000 అలా మనం ఛార్జ్ చేస్తాం. అలాంటిది కోర్స్ ఆఫర్గా only material and certification cost మాత్రమే 2,500, ఓన్లీ 2,500తో సేమ్ 6,000లో ఇచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, కోర్స్ కంటెంట్ ఏదైతే ఉందో అదే కంటెంట్తో మీకు 2,500లోనే టోటల్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, అడ్మిషన్స్ టుడే ఈవినింగ్ వరకు నేను తీసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి 6302514887 ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీకు మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ, మన వే ఆఫ్ కంటెంట్ కానీ రియల్ టైంలో జాబ్కి ఎంతమంది ఉపయోగపడుతుంది, ఎంతమంది సక్సెస్ స్టోరీస్ అనేది మన యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాము, ఎంతమందికి జాబ్స్ వస్తున్నాయి, ఓకే, మన వే ఆఫ్ టాకింగ్ కానీ, తెలుగులో సబ్జెక్ట్ని ఎంత డెప్త్గా నేర్పిస్తున్నాం అనేది మీరు మన సబ్స్క్రైబర్స్ అయితే, వ్యూవర్స్ అయితే మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే మన సబ్జెక్ట్ అనేది ఎంతమందికి రియల్ టైంలో ఉపయోగపడుతుంది అనేది ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉంటుంది. లైవ్ క్లాసెస్ వినాలి, ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలి, ఎవరి మీద ఆధారపడకుండా మన అకౌంట్స్, మన కంపెనీ అకౌంట్స్ మనమే మెయింటైన్ చేయాలి. ఓకే, ఎలాంటి డౌట్స్ లేకుండా రియల్ టైంలో మనమే 10 మందికి హెల్ప్ చేయాలి అనుకుంటే ఈ కోర్స్లో మీరు లైవ్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు.
ఓకే. సో రేపటి నుంచి 7 నుంచి 8 వరకు, లైక్ మార్నింగ్ సెషన్ 7 నుంచి 8 వరకు న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే. ఇక్కడ మనం కోర్స్ డీటెయిల్స్ వస్తే like Tally ISO certification provide చేస్తాను. 2 materials soft copy mail access ఇస్తాను. లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను. మీరు క్లాసెస్ అటెండ్ అవ్వలేకపోయినా, ట్రావెలింగ్లో ఉన్నా, హెల్త్ ప్రాబ్లం ఉన్నా, ఏ రోజు వీడియోస్ ఆ రోజు గ్రూప్లోనే వీడియోస్ పడిపోతాయి. వాటిని డౌన్లోడ్ చేసుకొని మీరు మళ్ళీ వినొచ్చు. లైఫ్ లాంగ్ యాక్సెస్ మీరు తీసుకోవచ్చు. ఓకే. తర్వాత ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఓకే, మాక్ ఇంటర్వ్యూస్ ఏ విధంగా అడుగుతారు, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా మీకు వితిన్ 1 మంత్ కోర్స్లోనే డైలీ 1 అవర్ సెషన్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, అసలు అకౌంట్స్ మీద టచ్ లేకపోయినా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు క్లియర్గా అర్థమయ్యే విధంగా తెలుగులోనే కంటెంట్ని డెలివరీ చేయడం జరుగుతుంది. ఓకే. దీని ద్వారా వాళ్ళు ఇంటర్వ్యూలో ఈజీగా క్రాక్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో దీనికి సంబంధించి ఫ్రెషర్ శాలరీస్ కానీ ఎక్స్పీరియన్స్ శాలరీస్ కానీ, ఫ్రెషర్ శాలరీస్ అయితే మనకి 15,000 నుంచి 20,000 మధ్యలో ఉంటుంది. ఎక్స్పీరియన్స్ శాలరీ అయితే మ్యాక్సిమం 25 to 50 మధ్యలో ఉంటుంది. ఓకే. ఇవన్నీ కూడా మనం క్లియర్ కట్గా ఆల్రెడీ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాము. ఓకే. చాలామంది మన ఛానల్ చూసి జాబ్స్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ మన దగ్గర నేర్చుకున్న వాళ్ళు జాబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఓకే. ఎందుకంటే వే ఆఫ్ ప్రాక్టీస్ అంటే వే ఆఫ్ డెలివరీ, తర్వాత వే ఆఫ్ కంటెంట్, ఇవన్నీ ఇవ్వడం ద్వారా ఇన్ టైంలో తనే స్వతంత్రంగా జాబ్ తెచ్చుకునే కెపాసిటీ మన లైవ్ ట్రైనింగ్లో, మనం ఆన్లైన్ ట్రైనింగ్లో ప్రొవైడ్ చేస్తాము. ఎందుకంటే ఎలాంటి డౌట్స్ వస్తాయి, ఇంటర్వ్యూలో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, వాటిని మనం ఏ విధంగా డెలివరీ చేయాలి సింపుల్గా, ఇవన్నీ కూడా మనము క్లియర్గా మన యొక్క కోర్సులో క్లియర్గా డిస్కషన్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. సో స్టిల్ now నేను అడ్మిషన్స్ తీసుకుంటున్నాను. లిమిటెడ్ సీట్స్ మనకి 30 మాత్రమే ఉంటాయి. ఈరోజు లాస్ట్ తీసుకుంటాను. టుమారో నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ మన కంటెంట్ గురించి, మన సక్సెస్ గురించి మీ ఆల్రెడీ తెలుసు. సో మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఓన్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలన్నా, మీ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలన్నా, జాబ్లో ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలన్నా, ఇవన్నీ మీరు కోర్స్ తెలుసుకోవాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఓకే. సో నా మొబైల్ నెంబర్ 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అవన్నీ మీరు చూసుకొని ఓకే అయినట్లయితే ఇమీడియట్గా మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే. సో ఇలాంటి బ్యాచెస్ మళ్ళీ ఆఫర్స్ మళ్ళీ ఉండవు. లాస్ట్ 3 or 4 batches సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినాయి, సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. ఓకే. స్టిల్ now ఇప్పటికి కూడా ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు యూజ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ బ్యాచెస్ నుంచి మనకి యాజ్ యూజువల్. సో మళ్ళీ మనకి యాజ్ యూజువల్ 6000 కోర్సే ఉంటుంది. కాబట్టి ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు, ఇలాంటి బెనిఫిట్స్ వచ్చినప్పుడు మీరు జాయిన్ అవ్వాలి. Okay, only material and certification cost మాత్రమే 2500 ఉంటుంది. ఎవరు కూడా ఈ అమౌంట్కి టాలీకి సంబంధించి, జిఎస్టీకి సంబంధించి మార్కెట్లో ఇంత తక్కువకి ఎవ్వరు నేర్పించరు. మీరు హైదరాబాద్, బెంగళూరుకి వెళ్ళినా మ్యాక్సిమం 15,000 నుంచి 20,000 ఛార్జ్ చేస్తారు. అలాంటిది only material and certification cost మాత్రమే 2500తో మీకు subject basic to advance level వరకు నీట్గా తెలుగులో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో దీంట్లో మనకి కోర్స్ కంటెంట్కి వస్తే service, manufacturing, trading, partnership, purchase order, sales order, purchase price list, okay, తర్వాత godown transfer, TDS, TCS, payroll, BRS, okay, cost centers, cost categories, alternative units, bill of material, purchase quotation, sales quotation, petrol pump accounting, okay, medical coding, medical accounting, okay. So తర్వాత మనకి multi currency, VAT, inventory management, అదే college accounting, school accounting, groups problem, bill wise maintenance, interest calculation. So ఇవన్నీ కూడా ప్రతీది కూడా మీకు క్లియర్గా సబ్జెక్ట్ని ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ ఫాలో అయ్యే వారికి ఆల్మోస్ట్ అర్థమై ఉంటుంది. తర్వాత TALLY LOKESH మెటీరియల్స్ మీకు అమెజాన్లో అవైలబిలిటీలో ఉంటాయి. అక్కడ 999 అంటే 1000 రూపీస్కి 2 మెటీరియల్స్ హార్డ్ కాపీ వస్తాయి. సో హార్డ్ కాపీ మెటీరియల్స్ మీకు కావాలన్నా ఆ హార్డ్ కాపీ మెటీరియల్స్లో కంటెంట్ చూసుకొని మీరు ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వచ్చు. తర్వాత మోస్ట్ అంటే మోస్ట్ ఎక్కువగా ప్రాక్టీస్ చేసుకోవడానికి ఆ మెటీరియల్స్ మీకు ఉపయోగపడతాయి. ఇప్పుడు నేను ఏదైతే కంటెంట్ చెప్పానో అవన్నీ కూడా ఆ మెటీరియల్స్లో ఉంటాయి. ఆ మెటీరియల్స్లో మీరు కంటెంట్ చూసుకొని యూట్యూబ్లో వీడియో చూసి కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అది మీ choice. Okay, online live classes join అవ్వాలన్నా జాయిన్ అవ్వచ్చు. లేదు సార్ నేను జాబ్ చేస్తున్నాను, నాకు వీడియో బేస్డ్ ట్రైనింగ్ కావాలి అన్నా కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. సో వీడియో బేస్డ్ ట్రైనింగ్ వచ్చేసి మనకి 5000 ఉంటుంది. Total Tally syllabus, total all videos అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. ఆ వీడియో చూసుకుంటూ మీరు ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తాను, వీడియోస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. అది వీడియో బేస్డ్ ట్రైనింగ్ మనకి 5000 ఛార్జ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు మనకి సార్ లైవ్ క్లాసెస్ నేను జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు 2500 only, just for 2500 material and certification cost మాత్రమే మీరు పే చేసి టుమారో నుంచి లైవ్ క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు. సో నేను లాస్ట్ 10 డేస్ నుంచి చెప్తున్నాను. సో ఇంకా రేపు ఉందిలే, మన్నాడు ఉందిలే, ఇంకా 3 అవర్స్ టైం ఉందిలే, 4 అవర్స్ టైం ఉందిలే అంటే నేను ఏం చేయలేనండి. మాకు వర్క్స్ ఉండి మేము ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతే ఈ ఆఫర్ మీరు మిస్ అవుతారు. దానికి నేనేం చేయలేను. ఎందుకంటే లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే. మీకు ఇలాగా కొన్ని వేల మంది వెయిట్ చేస్తూ ఉంటారు నేను ఏమైనా ఆఫర్స్ పెడతాననేసి. వాళ్ళు ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో, ఎవరైతే నేర్చుకోవాలని ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా జాయిన్ అయిపోతారు. ఓకే, మీరు ఇంకా టైం ఉందిలే అనుకుంటే ఆఫర్ మిస్ అయ్యారంటే మేమేం చేయలేము. ఎందుకంటే మేము ఇంకా చాలా వర్క్స్లో ఉంటాం కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేయవచ్చు, లిఫ్ట్ చేయకపోవచ్చు. అలాంటి సిచ్యువేషన్స్లో ఆఫర్ మిస్ అయిందంటే మళ్ళీ మీరు 6000 కోర్సులో జాయిన్ అవ్వాల్సి వస్తుంది.
సో అందుకోసమే లాస్ట్ 1 వీక్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు వీటిని ఉపయోగించుకోండి, చాలా వరకు ఉపయోగపడతాయి మీకు. 100% ఓన్లీ 10-15 వేలే కాకుండా కొంచెం ఎక్స్పీరియన్స్ సంపాదించుకొని 30-35 వేలు సంపాదించుకునే పర్ నెలకు మీరు సంపాదించుకునే మార్గాలు అనేది కూడా మీరు చూసుకోవాలి. మనం interview questions and answers provide చేస్తాం. Resume, experience resume, fresher resume ఎలా ఉండాలో ప్రిపేర్ చేసి చెప్తాము. ప్రతిదీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దీని ద్వారా మీరు మార్కెట్లో ఈజీగా ఎలాంటి క్వశ్చన్స్ వాళ్ళు అడుగుతున్నారు, ఏ విధంగా నేను వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి, సో ఇవన్నీ కూడా మీకు క్లియర్గా తెలియడం జరుగుతుంది. ఓకే, సో నచ్చినట్లయితే నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. థంబ్నెయిల్స్ మీద నా మొబైల్ నెంబర్ ఉంటుంది, షార్ట్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు వాట్సాప్ మెసేజ్ చేశారంటే నేను కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అవన్నీ చూసుకొని మీకు ఓకే అనిపించినట్లయితే సో అమౌంట్ సెండ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. క్లాస్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో దాంట్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you very much. Me Tally Lokesh.